Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఒక ఎక్సలెంట్ అయినటువంటి పచ్చడి అండి. పచ్చి పులుసు లేదా పచ్చడి ఏదైనా ఒకటి. వంకాయలు మరియు టొమాటోలను కాల్చి పచ్చడి చేసేసుకుందామండి. పచ్చి కారం అంటారు, పచ్చి పులుసు అంటారు, ఏదైనా ఒకటి. దీనికోసం అనేసి ఇలాంటి ఒకటి జాలీ ప్లేట్ కానీ, ఒక మెష్ లాంటి ప్లేట్ కానీ తీసుకుంటే బాగుంటుంది. అదర్వైజ్ ఇది లేదు అనుకుంటే నార్మల్గా అలానే బర్నర్స్ పైన డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. నాకైతే ఇలాంటిది ఉంది కాబట్టి నేను వంకాయలను ఫ్రెష్గా తీసుకున్నాను. ఎన్ని కావాలంటే అన్ని వంకాయలను శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత కాస్త లైట్గా అప్లై చేయాలండి ఆయిల్. ఎందుకంటే మనము త్వరగా పీల్ చేసినప్పుడు త్వరగా వచ్చేసింది అనమాట దాని స్కిన్. ఇలా ఒక్కొక్కటిగా చేతులు కాల్చుకోకుండా స్టెమ్ పట్టుకొని టర్న్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ వంకాయల్ని కాల్చేసుకోవాలండి. హై హీట్లో పెట్టకూడదు, హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. లో టు మీడియంలోనే అడ్జస్ట్ చేసుకొని వంకాయల్ని నేనైతే మూడు తీసుకున్నానండి. బ్రింజాల్స్ లేదా వంకాయలు, లేత వంకాయలు పుచ్చులు లేకుండా చూసి తీసుకోవాలి. టొమాటోస్ కూడా అంతే, మంచిగా బాగా పండిన టొమాటోస్ని ఒక నాలుగు తీసుకున్నానండి. వంకాయల్ని ఇలా ప్లేట్లో మనము మెష్ ప్లేట్లో పెట్టేసుకొని స్టెమ్స్ పట్టుకొని తిప్పుకుంటూ టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు టొమాటోస్ని కూడా ఇలాంటి మెష్ ఉంటే ఇలాంటి మెష్ పైన పెట్టుకోండి, లేదు అంటే బర్నర్స్ పైన పెట్టుకోవచ్చు. ఇంకా లేదు అంటే ఒక ఈజీ సింపుల్ అయిన ఈజీ మెథడ్, ఇంతవరకు ఎవరికి తెలియని ఒక ఇది చెప్తానండి టిప్పు. మనము నార్మల్గా గారెలు కానీ వడలు కానీ చికెన్ అలాంటివి కబాబ్స్ కాల్చుకుంటుంటాం కదా, ఇలాంటి ఒక కడ్డీగా కడ్డీ లాంటిది ఒకటి తీసేసుకోవాలి. తీసుకొని మనం టొమాటోస్ని ఆయిల్ అప్లై చేసేసిన తర్వాత ఇలా ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసుకోవచ్చండి. ఇట్లా కడ్డీకి పెట్టేసుకొని ఇక బర్నల్ పైన మనకు టర్న్ చేసుకుంటూ కాల్చుకోవచ్చు. త్వరగా ఒకటేసారి త్రీ టొమాటోస్ కూడా కుక్ అయిపోతాయి. మనము డైరెక్ట్గా టొమాటోస్ని అలాగే బర్నల్ పైన పెట్టామనుకోండి, అవి అందులో ఉండి వాటర్, టొమాటోస్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ రిలీజ్ అయ్యి బర్నల్స్ ఫ్లేమ్ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఒక కడ్డీ లాంటిది తీసేసుకొని పెట్టుకోవచ్చండి. ఇటు ఒకవైపు వంకాయలు, ఒకవైపు టొమాటోస్ పెట్టేసుకుంటే మనకు త్వరగా కుకింగ్ టైము రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇక వంకాయల్లో మనకు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి, హార్ట్ హెల్త్ అని ఇంప్రూవైజ్ చేస్తుందండి, హార్ట్ రిస్క్ని తగ్గిస్తుంది అనమాట. ఆ తర్వాత ఇందులో ఫోలేట్ కూడా ఎక్కువ ఉంటుంది, వైటమిన్ కే ఉంటుంది, వంకాయల్లో వైటమిన్ సి ఉంటుంది.
ఈ బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుందన్నమాట. యాంటీ క్యాన్సరస్ ఎలిమెంట్స్ కూడా మనకు వంకాయల్లోనూ ఉంటాయి, టొమాటోస్లోనూ కూడా ఉంటాయి. వంకాయలు మాత్రము హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా మంట తగ్గించేసి పెట్టేసుకోండి. కంప్లీట్గా కుక్ కావాలండి. టొమాటోస్ కాస్త రాగా పచ్చిగా ఉన్నా కానీ మనకు పర్లేదు, కానీ వంకాయలు మాత్రం కంప్లీట్గా కుక్ అయ్యే విధంగా చూసుకోవాలి. టూ స్టవ్స్ మనం హ్యాండిల్ చేయలేము అన్నప్పుడు అనుకుంటే ఒక్కొక్క స్టవ్ పైనే టొమాటోస్ ఒకసారి, వంకాయలను ఒకసారి కాల్చి తీసేసుకోవచ్చు. నేనైతే టూ స్టవ్స్ని యూజ్ చేసేసి పెట్టేసుకుంటున్నాను. చూడండి, వంకాయలు చక్కగా కుక్ అయిపోయాయండి లోపల వరకు. నేనైతే ఒట్టిమిర్చి తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే మీరు పచ్చిమిర్చిని కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. చూడండి, టొమాటోస్ వంకాయలు అన్నీ ఒకటేసారి కుక్ అయిపోయాయి. మీకు నేను ఒట్టిమిర్చి మరియు వెల్లుల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు అంటారు, లేదా గార్లిక్ క్లోవ్స్, అది కూడా ఎలా కాల్చుకోవాలో చూపించేస్తాను చూడండి. ఒకదాని తర్వాత ఒకటి ఈ కడ్డీకి ఎండుమిర్చి మీకు రుచికి సరిపడా, కారానికి సరిపడా ఒట్టిమిర్చిని, గార్లిక్ క్లోవ్స్ నేనైతే ఒక సిక్స్ సెవెన్ తీసుకున్నాను. ఒట్టిమిర్చి ఎండుమిర్చి కూడా ఒక సిక్స్ సెవెన్ మీ కారాన్ని బట్టి టేస్ట్ని బట్టి వేసుకోవచ్చండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి గుచ్చేసుకొని మంటని స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్ చేసుకోవాలండి. టర్న్ చేసుకుంటూ కాల్ చేసుకుంటూ ఈవెన్గా కాలిపోతాయి అన్నమాట. ఇక టొమాటోస్లో కూడా మనకు చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో మనకు లైకోపిన్ అనే ఎంజైమ్ ఉంటుంది కాబట్టి ఇది హార్ట్ హెల్త్కి కానీ ఐస్కి కానీ చాలా మంచిది. కెరోటినాయిడ్స్ ఉంటాయండి, ఐ హెల్త్కి చాలా మంచిదన్నమాట. స్కిన్ హెల్త్కి కానీ బోన్ హెల్త్కి కానీ విజన్కి కానీ ఇంప్రూవ్ చేస్తుంది. తర్వాత హెయిర్ ప్రాబ్లమ్స్ని కూడా మనకు రెడ్యూస్ చేస్తున్నాయండి టొమాటోస్. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. తర్వాత యాంటీ క్యాన్సరస్ ఎలిమెంట్స్ కూడా ఇందులో ఉంటాయి. సౌండ్ స్లీప్ని కూడా మనకు ప్రమోట్ చేస్తుందండి, స్లీప్ని కూడా ప్రమోట్ చేస్తుంది. అదే కాకుండా ఇంకా చాలా రకాల వైటమిన్స్, మినరల్స్ ఉంటాయి. వాటర్ ఉంటుంది కాబట్టి మన బాడీని, స్కిన్ని హైడ్రేటింగ్గా ఉంచుతుంది. చూడండి, అన్నీ మనము కడ్డీకి గుచ్చేసుకున్న డ్రై మిర్చి లేదా రెడ్ మిర్చిని కూడా ఇలా కాల్చేసుకున్నాము. కావాలంటే పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. నేను కాస్త కలర్ఫుల్గా ఉంటుందని ఎండుమిర్చిని సెలెక్ట్ చేస్తానన్నమాట. వేడిగా ఉంటుందండి, చేతులు కాల్చుకోకుండా కేర్ఫుల్గా మనము హ్యాండిల్ చేయాలి. ఒక స్పూన్ కానీ నైఫ్ కానీ తీసుకొని అన్నీ వచ్చేటట్టు చేసేసుకోవాలి. తర్వాత ఒక మంచినీళ్ళు తీసుకొని కాస్త చల్లగా ఉంటే బాగుంటుందండి, ఎందుకంటే త్వరగా పీల్ వచ్చేస్తుంది అనమాట వంకాయ పొట్టు. ఒకసారి మనము వంకాయల్ని వాష్ చేసేసుకుంటే పైన మనం ఆయిల్ అప్లై చేసాం కాబట్టి ఆ పొట్టు అంతా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నల్లగా ఉన్న పొట్టుని అసలు మనము యూజ్ చేయకూడదు.
మనము త్వరగా ఇలా మాడినవి ఏవైనా వస్తువుల్లో కా కార్సినోజెన్స్ లేదా క్యాన్సర్ వచ్చే ఎలిమెంట్స్ ఉంటాయి కాబట్టి నల్లగా ఉన్న ఏ వస్తువు కూడా మనము మన డైట్లో తీసుకోకూడదండి. చూడండి, పీల్ అంతా చక్కగా వచ్చేసింది కాబట్టి ఒకసారి ఆ తొడిమ కూడా తీసేసి వంకాయని లోపల ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలండి, ఏమైనా ఉంటాయేమో పురుగు అలా. చూస్తున్నారు కదా, మనకు వంకాయలంతా చక్కగా కుక్ అయిపోయి మనము సెలెక్ట్ చేసుకునేటప్పుడు వంకాయల్ని మంచి క్వాలిటీ గల వంకాయలు తీసుకోవాలి. పుచ్చులు లేకుండా, కుళ్ళుళ్ళు అలాంటివి ఏమి లేకుండా ప్రతి ఒక్క వంకాయని కూడా ఒక్కసారి వాటర్లో డిప్ చేసుకుంటే మనకు ఈ త్వర త్వరగా స్కిన్ వచ్చేస్తుంది అనమాట. మనం తీసుకునేటప్పుడు ఎలాగో మనము చూస్తాము, బట్ కాలిన తర్వాత కూడా ఒకసారి వంకాయ లోపల ఒకసారి చెక్ చేసుకుంటే మంచిదని నేను అన్నీ చెక్ చేస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా చక్కగా కుక్ అయిపోయాయి. ఇంకొకసారి అలా డిప్ చేసేసుకొని ఒకసారి ఓపెన్ చేసి మనకు ఏమి డౌట్ లేకుండా క్లియర్ అయిపోతుంది అనమాట. చూడండి చక్కగా ఉడికిపోయాయి, దట్టు ఏం లేదు, క్లీన్గా నీట్గా ఉన్నాయన్నమాట. టొమాటోస్ అంతే సేమ్, ఒక్కొక్క టొమాటోని తీసుకొని ఒకసారి వాటర్లో డిప్ చేసుకొని స్కిన్ తీసేసుకోవచ్చు. టొమాటోస్ కాస్త పచ్చిగా ఉన్నా కానీ మనము తినొచ్చండి, ఏం కాదు. వంకాయలు మాత్రము అలా తినలేము అసలు, అది హండ్రెడ్ పర్సెంట్ కుక్ కావాల్సిందే. లేత వంకాయలు తీసుకుంటే మనకు త్వరగా అయిపోతుంది. టొమాటోస్ కూడా స్కిన్ తీసిన తర్వాత పైన దాని తొడిమలాగా ఉంటుంది కదా, అది మనము తీసేసుకోవాలి. మంచి కాలిన వంకాయలకు కానీ టొమాటోస్ కానీ మంచి వాసన ఉంటుంది కాబట్టి కాలిన వాసన ఒక రకంగా చాలా బాగా అనిపిస్తుంది, కమ్మటి వాసన వస్తుంటుందండి. మనకు ఈ టొమాటో వంకాయ కాల్చిన పచ్చడి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. లేకపోతే లేకపోతే రాగి సంగటిలో, వేడి వేడి రాగి సంగటిలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో ఎంజాయ్ చేయొచ్చండి. చిన్న ఉసిరికాయ అంతా నిమ్మపండు నిమ్మ సారీ ఏమంటారు చింతపండును కూడా నేను వాష్ చేసి నానబెట్టేశాను ఒకవైపు. తర్వాత ఇవన్నీ మనము పీల్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో కాస్త సాల్ట్, మనకు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి, ఇవి గార్లిక్ క్లోవ్స్ లేదా వెల్లుల్లిపాయలు మనకు ఆల్రెడీ మనం కాల్చాం కాబట్టి త్వరగా ఇవి మ్యాష్ అయిపోతాయండి. అలా చేత్తో అట్లా నలిపేస్తే, క్రష్ చేసేస్తే, మరి మెత్తగా చేసుకోకూడదు, అలా నలిపేస్తే చక్కగా నలిగిపోతాయండి అవి. తర్వాత మనం కాల్చుకున్న ఒట్టిమిర్చి అండి, ఎండుమిర్చి, ఏదైనా రోలు కారము ఎక్కువ చేతులు అలా బర్న్ అవుతాయి అనుకున్నప్పుడు ఒక రోల్ తీసుకొని అలా కొంచెం పై పైన అలా దంచేసుకోవచ్చు. చేత్తో చేసుకుంటేనే బాగుంటుందని నేను చేత్తోనే చేస్తున్నాను. ఒట్టిమిర్చినంతా ఇలా తుంచేసుకున్న తర్వాత కొంచెం బాగా రుద్దుతూ నలిపేసుకోవాలండి. బాగా నలిపేస్తే నలిగిపోతాయి అవి. మిక్సీలో మాత్రం అసలు వేయద్దండి. ఇక లేదు మన మన చేత కాదు మనం చేయలేము అన్నప్పుడు ఒకసారి మిక్సీలో వేసి పల్స్ మోడ్లో అట్లా అనేస్తే నార్మల్గా కొంచెం అట్లా నలిపినట్లు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనము వెల్లుల్లిపాయలు, సాల్ట్, ఎండుమిర్చి అన్నీ మనము అవన్నీ నలిపేసుకున్నామండి. తర్వాత ఇప్పుడు టొమాటో తీసుకొని పైన తొడిమ ఉంటుంది కాబట్టి నేను అవి తీసేస్తున్నాను. చేతులను శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. చక్కగా వాష్ చేసేసుకొని ఇవి చేసేసుకోవాలి. ఇలా చేత్తో చేసుకుంటేనే ఆ రుచి వేరుగా ఉంటుంది కదా, సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది. అన్నీ బాగా కుక్ అయిపోయాయి కాబట్టి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు టొమాటోస్ కూడా మనకు మ్యాష్ అయిపోయాయి. చివరిగా ఇవి వేసుకోవాలండి వంకాయలు. వంకాయలు ఆల్రెడీ సాఫ్ట్గా అయిపోయాయి కాబట్టి ఒకసారి ఊరికే అట్లా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. మామూలుగా మేము చిన్నగా ఉన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇట్లా కట్టెల పొయ్యి ఉంటుంది కదా, అందులో వేసి చేసేవాళ్ళు. ఇప్పుడు మనకు చూద్దామన్నా కూడా అలాంటి పొయ్యిలు కనిపించవు ఇక్కడ. చక్కగా అన్నీ మిక్స్ అయ్యే విధంగా చక్కగా కలిపేసుకోవాలండి. చేతులకు మాత్రము కాస్త బర్న్ అయినట్లు అనిపిస్తే, మంటగా అనిపిస్తే డెఫినెట్గా నాకు కూడా అనిపించిందండి. నేను బాగా వాష్ చేసుకున్న తర్వాత కాస్త మాయిశ్చరైజరు, తర్వాత కోకోనట్ ఆయిల్ ఒకదాని తర్వాత ఒకటి అది అప్లై చేసేసి కాసేపు అట్లా పెట్టేసి వాష్ చేసుకుంటే తగ్గిపోతుంది అనమాట. చింతపండు నానబెట్టేసి పెట్టేసుకున్నాం కదా వాష్ చేసి, అది కూడా దాని పల్పు లేదా చింతపండు ఎక్స్ట్రాక్ట్ ఒక hundred M L to one fifty M L వరకు మనకు కన్సిస్టెన్సీని బట్టి చింతపండు పులుపు యాడ్ చేసుకోవచ్చు. ఇందులో బ్యాలెన్స్ ఉండాలండి రుచికి. నా ఉప్పు, తర్వాత కారము, పులుపు అన్నది బ్యాలెన్స్గా ఉండాలి, ఎక్కువ తక్కువ ఉండకూడదు. చివరగా ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకులను కూడా ఫ్రెష్ కొరియాండర్ లీవ్స్ని సన్నగా తరిగేసి పైనుండి వేసేసాను. తర్వాత ఇవి ఆనియన్స్ లేదా ఉల్లిపాయలు, ఇవి కూడా కొంచెము రఫ్గా చాప్ చేసి యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకోవాలి తప్పకుండా, బాగుంటుంది.
నార్మల్గా మనము ఉడకపెట్టి ఆయిల్లో ఫ్రై చేసి ఫ్రై ఐటమ్స్, తర్వాత మసాలాస్ అవి తిని తిని బోర్ కొట్టినప్పుడు కాస్త నోటికి కారకారంగా ఉండాలి అనుకున్నప్పుడు ఇలాంటివి ఇన్స్టెంట్గా చేసుకొని ఎంజాయ్ చేయొచ్చండి. లేదు ఎవరికన్నా ఇట్లా కాస్త జ్వరముగా ఉంది, జ్వరం తగ్గి మళ్ళీ అయిన నోరు చేదుగా ఉంటుంది చాలామందికి, అలాంటప్పుడు కూడా మనము ఈ పచ్చికారాన్ని మనము ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఆనియన్స్ కూడా చక్కగా మిక్స్ అయిపోయాయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడిగా రైస్లో కానీ చపాతీలో అయినా కానీ, కొంతమంది చపాతీలో అయినా ఇష్టపడతారు. రాగి సంగటి వైట్ రైస్లో సూపర్ కాంబినేషన్ అండి. తప్పకుండా మీరందరూ ట్రై చేసుకొని తినండి హ్యాపీగా. ఇంటిల్లిపాది సర్వ్ చేసి, ఎప్పుడు స్వీట్స్, హై ఆయిల్ ఫుడ్స్ అవి తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలాంటిది మనము చేసుకొని ఇన్స్టెంట్గా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care and bye bye.